ఎంత సుదినమో సాయి దినము, ఎంత సుదినమో సాయి దినము, భక్తితో నిన్ను భజయించు భాగ్యము, భక్తితో నిన్ను పూజించు సౌభాగ్యం ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు, ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు. ఎంత సుదినమో సాయి దినము, ఎంత సుదినమో సాయి దినము. కన్నులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి, కరములు వాటంతటవే నీకు మ్రొక్కుతున్నవి, నాలుకపై నీ పాటలు నాట్యమాడుతున్నవి, వీణులు ఆ పాటలనే వినగోరుచున్నవి. ఎంత సుదినమో సాయి దినము, ఎంత సుదినమో సాయి దినము, భక్తితో నిన్ను భజయించు భాగ్యము, భక్తితో నిన్ను పూజించు సౌభాగ్యం ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు, ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు. ఎంత సుదినమో సాయి దినము, ఎంత సుదినమో సాయి దినము. మరువలేము మరువలేము ఈ మధురాక్షణాలు, మరువలేము మరువలేము ఈ మధురాక్షణాలు, విడువలేము విడువలేము నీ దివ్యాచరణాలు. పలికెదము పాడెదము నీ నామస్మరణము, పలికెదము పాడెదము నీ నామస్మరణము, మృక్కిదము వేడెదము నీ పాదకమలములు, మృక్కిదము వేడిదము నీ పాదకమలములు. ఎంత సుదినమో సాయి దినము, ఎంత సుదినమో సాయి దినము. భక్తితో నిన్ను భజయించు భాగ్యము, భక్తితో నిన్ను పూజించు సౌభాగ్యం ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు, ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు. ఎంత సుదినమో సాయి దినము, ఎంత సుదినమో సాయి దినము.
ఎంత మధురమో శ్రీ సాయి నామము, ఎంత మధురమో శ్రీ సాయి నామము. శుభముల లబ్ధికి సంకల్ప సిద్ధికి, శుభముల లబ్ధికి సంకల్ప సిద్ధికి షిరిడి సాయి నామమే ఎంతో మధురము. ఎంత మధురమో శ్రీ సాయి నామము, ఎంత మధురమో శ్రీ సాయి నామము. జీవాత్మ పరమాత్మల మేలయింపులో మహిమలో వెలిగే మహనీయుడు. జీవాత్మ పరమాత్మల మేలయింపులో మహిలో వెలిగే మహనీయుడు. భక్తి జ్ఞానములనే ప్రబోధించిన, భక్తి జ్ఞానములనే ప్రబోధించిన సద్గురినాథుని చరితం ఎంత మధురమో, ఎంత మధురమో శ్రీ సాయి నామము, ఎంత మధురమో శ్రీ సాయి నామము. మనసులోన మెదిలే భక్తి శ్రద్ధలే, మనసులోన మెదిలే భక్తి శ్రద్ధలే మనుగడను తీర్చే మణి దీపాలై, మనుగడను తీర్చే మణి దీపాలై వెలుగుబాటలో మమ్ము నడిపించే, ఎలుగుబాటలో మమ్ము నడిపించే సద్గురినాథుని చరితము ఎంత మధురమో, ఎంత మధురమో శ్రీ సాయి నామము, ఎంత మధురమో శ్రీ సాయి నామము. సర్వమత సమానత్వం బోధించాడు షిరిడీలో కొలువైన సాయినాథుడు. సర్వమత సమానత్వం బోధించాడు షిరిడీలో కొలువైన సాయినాథుడు. భిక్షమునెత్తి మన పాపాలనే, భిక్షమునెత్తి మన పాపాలనే స్వీకరించిన వైనం ఎంత మధురమో, ఎంత మధురమో శ్రీ సాయి నామము, ఎంత మధురమో శ్రీ సాయి నామము.